Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 27 భాగాన్ని వినేద్దాం. పని వాళ్ళని శ్రీ గురించి అడిగితే ఏడుస్తూ గదిలోకి వెళ్ళిందని చెప్తారు. రుద్ర పని వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి శ్రీ దగ్గరికి వెళ్తాడు. ఆమె బెడ్ మీద పడుకుని ఏడుస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ దగ్గరికి వెళ్ళి టీకే అని పిలుస్తాడు. శ్రీ అలాగే ఏడుస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుంటాడు. ఆమె వెంటనే చేయి విదిలించి పైకి లేచి కోపంగా నన్ను ముట్టుకోకు అని అరుస్తుంది. రుద్ర శ్రీ దగ్గరికి వచ్చి అది కాదుమా, వాడు నీ చేయి పట్టుకున్నాడు అందుకే అని అంటూ ఉండగా శ్రీ కోపంగా అసలు ఏంటి నీ శాడిజం, ఎవరైనా చేయి పట్టుకుంటే నాలుగు పీకాలు కానీ ఇలా చేయి విరుస్తారా అని ఏడుస్తుంది. రుద్ర కోపంగా నేను ప్రేమించిన అమ్మాయిని, అందులో నా భార్యని ముట్టుకుంటే వాడిని నేను కొట్టను, చంపేస్తాను, కానీ నీకోసం వాడి చెయ్యి మాత్రం విరగ్గొట్టా అని అంటాడు. శ్రీ దండం పెడుతూ నీది ప్రేమైనా, నిజంగా నీది ప్రేమేనా? దయచేసి నన్ను ఈ ప్రేమ అనే పేరుతో హింసించకండి, మీ ప్రేమను నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్ అని ఏడుస్తుంది. రుద్ర శ్రీ చేతుల్ని పట్టుకుని నిన్ను వదలాలంటే నా ప్రాణం పోవాలి టీకే అని అంటాడు. ఆమె కోపంగా మీరు వదలకపోతే నా ప్రాణం పోయేలా ఉంది, మీది మంచితనమో రాక్షసత్వమో నాకు తెలియడం లేదు, నిన్ను చూస్తే ప్రేమించాలో భయపడాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నావు అని ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది. రుద్ర శ్రీ పక్కన కూర్చుని ఆకలేస్తుందమ్మా, నీ కోసమని దోశ కూడా తెచ్చా, వచ్చి తినుమా అని అంటాడు. ఆమె కోపంగా రుద్రాని ఒక్క చూపు చూసి మళ్ళీ అలాగే ఏడుస్తుంది. రుద్ర ఏం మాట్లాడకుండా వెళ్ళి ప్లేట్లో దోశ పెట్టుకుని వచ్చి శ్రీకిచ్చి తిను అంటాడు. ఆమె కనీసం చూడకుండా కోపంగా నాకొద్దు అంటుంది. రుద్ర శ్రీ పక్కనే కూర్చొని ఆ దోశ స్మెల్ చూస్తూ ఆహా వాసనకే నోరూరుతుంది, ఇంకా తింటే సూపర్గా ఉంటుంది, తినుమా అని అంటాడు. శ్రీ మొహం పక్కకు తిప్పుకుంటుంది. రుద్ర చాలాసేపు భంగపోతాడు కానీ శ్రీ తినదు. రుద్రాకి ఇంకా శ్రీ తినదని అర్థమై ప్లేట్ పక్కన పెట్టి అందులో ఒక ముక్క తీసుకుని శ్రీ వైపు చూసి ఇది ఇప్పుడు నువ్వు తినాలి, లేకపోతే ఈ రుద్ర అంటే ఏంటో చూపిస్తా అని అంటాడు. శ్రీ కోపంగా రుద్రాన్ని చూసి మళ్ళీ మొహం పక్కకు తిప్పుకుంటుంది. రుద్ర నవ్వుతూ సరే నీ ఇష్టం అని శ్రీ దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ముద్దు పెట్టి తిను అంటాడు. శ్రీ కోపంగా పైకి లేచి ఏంటి బెదిరిస్తున్నావా, నువ్వేం చేసినా నేను తినను అని గది నుండి బయటికి వెళ్ళడానికి డోర్ దగ్గరికి వెళ్తుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని లాగుతాడు. ఆమె వెళ్ళి రుద్రాని గుద్దుకుంటుంది. రుద్ర శ్రీ నడుం పట్టుకుంటాడు. చీర కట్టడం వల్ల రుద్ర చేయి డైరెక్ట్గా శ్రీ నడుంకే తగులుతుంది. ఆమెకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. ఏసీలో కూడా చెమటలు పట్టేస్తుంటాయి. రుద్ర నవ్వుతూ నన్ను రెచ్చగొట్టకు టీకే, ఇప్పుడు నువ్వు తింటే సరి, లేకపోతే అని శ్రీ పెదవుల దగ్గరికి వస్తాడు. శ్రీ గట్టిగా కళ్ళు మూసుకుని నేను తింటాను అని అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని బెడ్ మీద కూర్చోబెడతాడు.
నేను తింటాను అన్నా వినకుండా తినిపిస్తూ ఉంటాడు. శ్రీకి ఆకలిగా ఉండడంతో రుద్ర పెట్టిందంతా తినేస్తుంది. రుద్ర తినిపిస్తూ, ఇంత ఆకలి పెట్టుకొని అంత పంతవేంటి నీకు, నీకు తినిపించేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది నాకు అని అంటాడు. శ్రీ నవ్వుతూ, లేకపోతే నన్నే భయపెడతావా అని కాలరెగరేస్తుంది. రుద్ర మొత్తం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని శ్రీ పక్కన కూర్చుంటాడు. శ్రీ అనుమానంగా, నువ్వు తిన్నావా అంటుంది. రుద్ర నవ్వుతూ, బకాసురుడి కజిన్ సిస్టర్ లాగా మొత్తం దోశలన్నీ నువ్వే తినేశావు, ఇంకా నేనేం తినాలి అని అంటాడు. శ్రీ కోపంగా రుద్ర భుజం మీద కొడుతూ, నన్నే తిండిపోతంటావా అని కొడుతూ ఉంటుంది. రుద్ర ఇంకా నవ్వుతూ, నేనెక్కడన్నాను, నీ పేరు నువ్వే చెప్పుకుంటున్నావు కదా అని అంటాడు. శ్రీ కోపంగా లేచి బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర నవ్వుతూ శ్రీ వెనకే వెళ్తాడు. శ్రీ ఇల్లంతా చూసి పని వాళ్ళు ఎక్కడా అని అడుగుతుంది. రుద్ర శ్రీకి దూరంగా జరుగుతూ, నువ్వు నా మీద కోపంలో ఉన్నావు కదా, ఆ కోపంలో ఎక్కడ నన్ను తిట్టి కొడతావని భయంతో నా పరువు పోకూడదని పని వాళ్ళని చూడకుండా ఉండాలని వాళ్ళని పంపించేశా అని అంటాడు. శ్రీ కోపంగా రుద్రాని చూసి, అంటే నేను గయ్యాలని అనుకుంటున్నావా అని అరుస్తుంది. రుద్ర నవ్వుతూ, నీ గురించి నిజాలన్నీ నువ్వే చెప్పేస్తున్నావు, ఇంక నేనేమనుకుంటా అని పరిగెత్తుతాడు. శ్రీ కోపం పీక్సిపోతుంది. కోపంగా, ఒర్రేయ్ ఆగరా ఆగు, ఎంత ధైర్యం ఉంటే నన్నే అని మాటలంటావు అని రుద్ర వెనకే పరిగెడుతుంది. రుద్ర పరిగెడుతూ, ఒసేయ్ మొగుని పట్టుకొని ఒర్రేయ్ అనకూడదే, కళ్ళు పోతాయి అని అంటాడు. శ్రీ కోపంగా, అబ్బచ్చా అలా అని ఎక్కడ రాసింది, నువ్వేమైనా దేవుడివా అని రుద్రాని పట్టుకోవడానికి ఇంకా వేగంగా పరిగెడుతోంది. రుద్ర సడన్గా ఆగి వెనక్కి తిరుగుతాడు. రుద్ర అంత సడన్గా ఆగడంతో శ్రీ ఆగుదామనుకుంటే చీర అడ్డుపడి రుద్రాకి గుద్దుకొని కింద పడబోతుంది. రుద్ర వెంటనే శ్రీ పడిపోకుండా నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఇద్దరు గాలి కూడా దూరనంత దగ్గరగా ఉంటారు. శ్రీకి రుద్రాని అంత దగ్గరగా చూసేసరికి గుండె లయ తప్పుతుంది. రుద్ర శ్రీని చూస్తూ, నీకు మాత్రం నేను దేవుణ్ణి అని అంటాడు. ఆమె తేరుకొని రుద్రాని తోసేసి, నేను వెళ్ళి నీకు వంట చేస్తాను అని చెప్పి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆమె వంటగదికొచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాటర్ తీసుకుని గబగబా తాగేసి ఆయాసపడుతూ గుండె మీద చెయ్యి వేసుకుని, అమ్మో శ్రీ నువ్వు ఈ కేకేతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుని కూరగాయలు తీసుకుని కట్ చేస్తూ ఉంటుంది. రుద్రాకి శ్రీ పక్కకొచ్చి, నేను హెల్ప్ చేయనా అని అంటాడు. శ్రీ పల్లె కిలిస్తూ, అవసరం లేదు అని అంటుంది. రుద్ర శ్రీని చూస్తూ, ఇప్పుడు నేను నిన్ను పట్టుకున్నప్పుడు నీకు నా మీద ఫీలింగ్స్ వచ్చాయి కదా అని అంటాడు. ఆమె తడబడుతూ, నాకేం రాలేదే అని అంటుంది. రుద్ర నవ్వుతూ, లేదు నీకొచ్చాయి, నా దగ్గర దాస్తున్నావు అని అంటాడు. శ్రీ కోపంగా రుద్రాని చూసి, నీ దగ్గర దాచే అవసరం నాకేంటి, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ రాలేదు, రావు కూడా, నేను చాలా స్ట్రాంగ్ తెలుసా అని అంటుంది. అవునా, అయితే ఒక బెట్ వేసుకుందాం, నువ్వు వంట చేసే లోపులు నీకు నా మీద ఫీలింగ్స్ తెప్పిస్తా.
నేను ఏం చేసినా నువ్వు నాకు అడ్డు చెప్పకూడదు. వంట అయ్యే వరకు నువ్వు ఏం మాట్లాడకూడదు. ఒకవేళ నువ్వు అడ్డు చెప్తే నీకు నా మీద ఫీలింగ్స్ వస్తున్నట్టు. నీకు ఫీలింగ్స్ వస్తే నేను గెలిచినట్టు. అదే రాకపోతే నీకు ఇప్పటికే కాదు ఇంకెప్పటికీ రావును. నువ్వు చాలా స్ట్రాంగ్ అని నమ్ముతా అంటాడు. అప్పుడు నువ్వు గెలిచినట్టు, ఏమంటావు అని శ్రీ వైపు చూస్తాడు. నేను ఒప్పుకోను అంటుంది. ఏ, నా మీద ఫీలింగ్స్ వస్తాయని నీకు భయమా? నాకేం రావు. నాతో బెట్టు వేయడానికి భయపడుతున్నావా నువ్వు? ఇంత వీకా శ్రీ అంటాడు. నేనేం వీక్ కాదు, నేను ఎవ్వరికీ భయపడను. బెట్టే కదా, నేను వేస్తా, నీకు నేను స్ట్రాంగ్ అని చూపిస్తా అంటుంది. అదే చూద్దాం, నేను మన బెట్ స్టార్ట్ చేస్తున్నాను సరేనా అంటాడు. శ్రీ సరే అంటుంది. రుద్ర వెంటనే శ్రీని వెనక నుంచి హక్ చేసుకుంటాడు. శ్రీ కోపంగా ఏం చేస్తున్నావు వదులు అంటుంది. రుద్ర కళ్ళు మూసుకుని శ్రీ భుజం మీద తలపెట్టి, నేనేం చెప్పాను? నేనేం చేసినా నువ్వు అడ్డు చెప్పకూడదని చెప్పాను కదా. నువ్వు మాట్లాడితే ఓడిపోయినట్టు, నువ్వు అడ్డు చెప్తే నీకు ఫీలింగ్స్ వస్తున్నట్టు, అంటే నీకు వస్తున్నాయా టీకే అని అంటాడు. శ్రీ తడబడుతూ నాకేం రావడం లేదే అని అంటుంది. రుద్ర శ్రీ నడుం మీద చేతులు వేస్తూ అయితే సైలెంట్గా వంట చెయ్యి అని అంటాడు. శ్రీ చేసేదేం లేక ఏం మాట్లాడకుండా కూరగాయలు కట్ చేస్తుంది. రుద్ర తన చేతుల్ని శ్రీ నడుం మీద పోనిస్తూ, ఎందుకు టీకే నీ నడుం ఇంత సన్నగా ఉంటుంది? దీన్ని చూస్తే నన్ను నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేను తెలుసా? నువ్వు చీరలు కట్టినప్పుడు ఇంకా నా పని అంతే అని నడుం మీద గిల్లుతాడు. శ్రీ రుద్రాని కోపంగా చూస్తుంది, కానీ ఏం మాట్లాడకుండా వంట చేస్తుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. శ్రీకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. రుద్ర మెల్లగా తన మొహాన్ని శ్రీ మెడ మీద పెట్టి ముద్దు పెడతాడు. ఆమె కళ్ళు మూసుకుంటుంది. రుద్ర అలాగే పైకొచ్చి శ్రీ చెవికి ముద్దు పెడతాడు. శ్రీ వణకడం స్టార్ట్ చేస్తుంది. రుద్ర మెల్లగా శ్రీ చెవిని కొరుకుతాడు. ఆమెకి చెమటలు పట్టేస్తాయి. రుద్ర శ్రీని తన వైపుకు తిప్పుకొని శ్రీని చూసి, ఇంకా నా మీద నీకు ఫీలింగ్స్ రావడం లేదా అని అంటాడు. లేదు అని తలూపుతుంది. రుద్ర నవ్వుతూ శ్రీ చెవి దగ్గర వచ్చి హస్కీగా ఇప్పుడు వస్తాయి చూడు అని అంటాడు. ఆమె అయోమయంగా చూస్తోంది. రుద్ర శ్రీకి దగ్గరగా వెళ్తూ వణుకుతున్న శ్రీ పెదాల్ని తన పెదవులతో మూసేస్తాడు. అనుకోని ఈ పరిణామానికి శ్రీ కళ్ళు మూసుకొని గట్టిగా చీరని చేతులతో పట్టుకుంటుంది. రుద్ర మెల్లగా తన చేతుల్ని శ్రీ నెడం మీదకు పోనించి గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. శ్రీ ఊపిరి బిగబడుతుంది. హార్ట్ బీట్ పెరిగిపోతుంది. రుద్ర ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉంటాడు. చాలాసేపటికి శ్రీకి ఊపిరి రావడం లేదని అర్థమై మెల్లగా శ్రీ పెదవుల్ని వదులుతాడు. రుద్ర వదలగానే శ్రీ ఆయాసపడుతూ గట్టిగా ఊపిరి పీల్చుకుని చేతులతో తన పెదవుల్ని తడుముతుంది. శ్రీ పెదవులకి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసి కోపంగా రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, ఇప్పుడు కూడా నీకు ఫీలింగ్స్ రాలేదా అని అంటాడు. శ్రీ లేదు అని తలూపి రుద్రాన్ని వదిలించుకుని బయటికి వెళ్ళిపోతుంది. రుద్ర చూసేసరికి వంట పూర్తయిపోయి ఉంటుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ, ఎన్ని ఫీలింగ్స్ వస్తున్నా ఎలా దాచుకుంటున్నావే, నువ్వు మామూలు దానివి కాదే, పెద్ద కంచువి అని అనుకుని పెదవుల్ని తడుముకుంటూ నవ్వుతాడు. శ్రీ గదిలోకి వెళ్ళి డోరు వేసుకుని అద్దం ముందుకొచ్చి కూర్చుని గుండె మీద చేయి పెట్టుకుని, 5 నిమిషాల్లో ఎంత గట్టిగా కొట్టేసుకున్నావు, ఆ కేకే నాకు ముద్దు పెట్టాడు అని పెదవుల్ని తడుముకుంటుంది.
అద్దంలో తనని తాను చూసుకుని, ఒసే తింగరదానా, నువ్వు నిజంగానే తింగరదానివే. ఆ కేకే ఏదో అన్నాడని పెద్ద గొప్పలకు పోయి ఒప్పుకున్నావు. ఇప్పుడు చూడు ఏమైందో. నిన్నేం చేసినా పాపం లేదే. ఎందుకే నీకంత ఈగో? వాడు ఏదో అంటే నువ్వు తక్కువై వీక్ అయిపోయినట్టేనా? నీకు నిజంగానే బుద్ధి లేదే. అమ్మో, ఇక మీదట ఆ కేకతో జాగ్రత్తగా ఉండాలి. నాకే మాయ మాటలు చెప్పి వాడు కావాల్సింది తీసేసుకుంటున్నాడు దొంగ సచ్చినోడు. చెప్తా వాడి పని. ముందు నేను ఈ చీరలు కట్టడం ఆపేయాలి అని అనుకుంటూ డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. ఒక పెద్ద గొడౌన్లో ఒకతను పరిగెత్తుకుంటూ వచ్చి అతని చేతిలో ఉన్న ఫొటోస్ అతని బాస్కి ఇస్తాడు. ఆ బాస్ వాటిని తీసుకుని చూస్తాడు. వాళ్ళ పెళ్లి ఫొటోస్ ఇప్పుడే వచ్చాయి సార్ అంటాడు అతను. ఆ ఫొటోస్ చూస్తూ, బాస్ దాని పేరేంటి అని అడుగుతాడు. శ్రీ మహాలక్ష్మి సార్. ఆ చక్రధర్ ఇప్పుడు CEO చేశాడు. మొత్తం కంపెనీని ఈమె చేతుల్లోనే పెట్టాడు. ఆస్తి కూడా రాసిచ్చాడు. ఈ అమ్మాయి వద్దు అంటున్నా బలవంతంగా పెళ్లి చేశాడు సార్. రుద్రాకి శ్రీ అంటే ప్రాణం అంటాడు అతను. బాస్ నవ్వుతూ, అంటే ఆ చక్రధర్ వాడి కొడుకుని నా నుంచి కాపాడడానికి దీన్ని తెచ్చాడా? అవును సార్. బాస్ కోపంగా, వాడు ఏం చేసినా వాడి కొడుకుని నా నుంచి కాపాడలేడు. ఆ రుద్ర బాధపడుతుంటే ఆ చక్రధర్ కుళ్ళి కృషించిపోవాలి. దాన్ని ఎవరూ మార్చలేరు. ఇప్పుడు వాడి కోడలు కూడా నా చేతుల్లోనే చస్తుంది. అది చేస్తే వాడి కొడుకు బాధపడతాడు. వాడు కొడుకు బాధపడితే చక్రధర్ తట్టుకోలేడు కదరా. ఆ చక్రధర్కి మనశ్శాంతి లేకుండా చేయడమే నా పని. వాడు బాధతో కుమిలి కుమిలి ఏడవాలి అని అతని చేతిలో ఉన్న శ్రీ రుద్ర పెళ్లి ఫోటోలు గట్టిగా నలుపుకుంటూ కాల్చేస్తాడు. రుద్ర శ్రీ దగ్గరికి వచ్చి డోర్ కొడతాడు. శ్రీ ఓపెన్ చేస్తుంది. రుద్ర శ్రీని చూసి నవ్వుతూ, ఏంటి డ్రెస్ మార్చేశావు అని అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి, నా డ్రెస్సు నా ఇష్టం, నేను ఎప్పుడైనా మార్చుకుంటా, నీకెందుకు, నువ్వు వెళ్ళి తినిపో అని అంటుంది. రుద్ర శ్రీకి దగ్గరగా వస్తూ, తిందామని అనుకున్నా కానీ నువ్వు పెడితే తిందామని అన్నా అని అంటాడు. శ్రీ రుద్రాని తోసి కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ప్లేట్లో తను చేసిన ఉప్మా పెట్టి రుద్రాకిస్తుంది. రుద్ర చేతులు కట్టుకుని నోరు తెరుస్తాడు. శ్రీ కోపంగా, ఏంటి నేనే తినిపించాలా అని అంటుంది. రుద్ర అవును అని తలూపుతాడు. నేను పెట్టను అంటుంది. రుద్ర నవ్వుతూ, సరే అయితే బెట్టు వేసుకుందామా అని అంటుండగా శ్రీ వేడి వేడి ఉప్మా రుద్ర నోట్లో కుక్కుతుంది. రుద్ర దాన్ని తినలేక తింటూ, ఉసి రాక్షసి, వేడి వేడిది పెడతావేంటే అని అంటాడు. శ్రీ నవ్వుతూ, ఏమవుతుంది పెడితే అని మళ్ళీ కుక్కుతుంది. రుద్ర బలవంతంగా మింగుతూ, నోరు కాలుతుంది అంటాడు. శ్రీ మళ్ళీ కుక్కుతూ, కాలితే ఏమవుతుంది అంటుంది. రుద్ర ఏడుస్తూ మింగుతూ, మంట పుడుతుంది అంటాడు. శ్రీ ప్లేట్ని టేబుల్ మీద పెట్టి, మరి నా పెదవులకి ఏమీ కాదా అంటుంది. ఓహో, దానికి ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నావా? మరి నేను ఎలా వదిలేస్తా అనుకున్నావు? శ్రీ ఇక్కడ దేన్ని అంత ఈజీగా వదలదు.
రుద్ర పైకి లేచి శ్రీ నడుం పట్టుకుని కళ్ళలోకి చూస్తూ, మరి నన్ను కూడా వదలవా అని అంటాడు. శ్రీ రుద్రాన్ని తోసేసి రుద్రాన్ని కూర్చోబెట్టి నోట్లో ఉప్మా పెట్టి నోరు తెరుచుకుని తిను అని కుక్కుతుంది. రుద్ర నవ్వుతూ తింటూ, నీకు నిజంగా నా మీద ఫీలింగ్స్ రాలేదా అని అడుగుతాడు. లేదు. మరి నేను నీకు ముద్దు పెడుతున్నప్పుడు నీ హార్ట్ బీట్ నాకు వినిపించింది ఎందుకు? శ్రీ ఏం మాట్లాడకుండా రుద్రాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఉప్మా కుక్కి మొత్తం తినిపించి తన గదికి వెళ్ళిపోతుంది. రుద్ర శ్రీ వెనకే వెళ్తాడు. శ్రీ ఒక దిండు రగ్గు తీసుకుంటుంది. ఇదెందుకు అంటాడు. నేను కింద పడుకోవటానికి. నాతో పడుకుంటావు కదా. నేను మీతో పడుకోను, మీరు నన్ను గట్టిగా పట్టుకుంటారు, నాకు ఊపిరాడదు. మా బుజ్జి కదా, నాతో పడుకోవా, నువ్వు నా పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు ప్లీజ్ అంటాడు. లేదు నేను పడుకోను అని చెప్పి కింద పరుచుకుంటుంటే రుద్ర వచ్చి, ఏంటి మర్యాదగా అడుగుతుంటే ఎక్కువ చేస్తున్నావు, ఎలాగో నన్ను నీ దగ్గరికి రానివ్వు, కనీసం నాకు ఇది కూడా లేకుండా చేస్తావా అనుకుంటున్నావా అని చెప్పి శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ వదులు అంటున్నా కూడా వినిపించుకోకుండా బెడ్ మీద పడేసి షర్ట్ విప్పి శ్రీని గట్టిగా పట్టుకుని పడుకుంటాడు. శ్రీ కోపంగా, ఏంటిది ఇంత గట్టిగా పట్టుకుంటే నాకు ఊపిరి ఆడలేదే, ఊపిరి ఎలా ఆడుతుంది? రుద్ర శ్రీని తన వైపుకు తిప్పుకొని, పోనీ నేను నీకు ఊపిరివ్వనా అని పెదవుల వైపు చూస్తాడు. శ్రీ వేలు చూపిస్తూ చంపుతా నిన్ను అని అంటుంది. రుద్ర ఆ వేలుకు ముద్దు పెట్టి, నీ చేతుల్లో చేస్తే అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పు అని అంటాడు. శ్రీ తల కట్టుకుంటూ, నువ్వెక్కడ దొరికావురా బాబు నా ప్రాణానికి అని అంటుంది. రుద్ర నవ్వుతూ రోడ్లో అని అంటాడు. శ్రీ కోపంగా చూసి కళ్ళు మూసుకుంటుంది. రుద్ర శ్రీ నుదుటి మీద ముద్దు పెడతాడు. శ్రీ కళ్ళు తెరుస్తుంది. రుద్ర శ్రీని చూస్తూ, నా ప్రేమ నీకు ఎప్పుడు అర్థమవుతుంది టీకే అని అంటాడు. నేను అర్థం చేసుకున్నప్పుడు. నాకు భర్తగా ప్రమోషన్ ఎప్పుడు ఇస్తావు? నీ ప్రేమ నాకు అర్థమైనప్పుడు. రుద్ర ఇంకా ఏదో మాట్లాడుతూ ఉంటే శ్రీ తన చేత్తో రుద్ర నోరు మూసేసి, ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు పడుకో, రేపు ఆఫీస్కి వెళ్ళాలి అని అంటుంది. రుద్ర చేయి తీసి, నాకు నిద్ర రావట్లేదు మా అని అంటాడు. ఇప్పుడు వస్తుంది అని చెప్పి లేచి కూర్చొని రుద్రాని తన వల్లో పడుకోబెట్టుకుని జో కొడుతుంది. రుద్ర శ్రీని చూస్తూ, thanks మా, నా లైఫ్లోకి వచ్చినందుకు అని అంటాడు. శ్రీ రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి బజ్జో నాన్న అంటుంది. రుద్ర శ్రీ నడుం పట్టుకుని, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకుమా, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని మాట్లాడుతూ నిద్రలోకి జారుకుంటాడు. శ్రీ రుద్ర తల నిమురుతూ రుద్రాన్ని చూస్తూ అలాగే బెడ్కి ఆనుకుని నిద్రపోతుంది. ఉదయం రుద్రాకి త్వరగా మెలకు వస్తుంది. లేచి శ్రీని చూస్తాడు. శ్రీ కూర్చొని బెడ్కి ఆనుకుని నిద్రపోవడం చూసి రుద్ర తల కొట్టుకుంటూ, రాత్రి నుంచి ఇలాగే కూర్చుందా, నన్ను లేపచ్చు కదా అని అనుకుని శ్రీని సరిగ్గా పడుకోబెట్టి, నీకు కూడా నా మీద ప్రేమ ఉంది టీకే, కానీ నీకు అది తెలియడం లేదు అని నుదుటి మీద ముద్దు పెడతాడు. రుద్ర స్పర్శతో శ్రీకి మెలకు వస్తుంది. శ్రీ లేచి, లేట్గా లేచానా అని అంటుంది. రుద్ర లేదు అని నవ్వుతాడు. నేను ఫ్రెష్ అవుతా అని చెప్పి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఏది వేసుకోవాలి అని బట్టలు చూస్తూ ఉంది. రుద్ర శ్రీని వెనక నుంచి హక్ చేసుకుని, నువ్వు చీర కట్టుకోవాలి అని అంటాడు. శ్రీ వెనక్కి తిరిగి రుద్రాని విడిపించుకుని నేను కట్టుకోను అంటుంది. రుద్ర నవ్వుతూ, హలో మేడం, ఇప్పుడు నువ్వు ఎంప్లాయ్ కాదు, సీఈఓవి, పైగా ఈ రుద్ర భార్యవి, చూడ్డానికి ఎలా ఉండాలి?
ఎందుకు నేను చీర కట్టుకుంటే మీరు చూడ్డానికా? రుద్ర ఒక చీర తీసి శ్రీకిస్తూ, చూసేది నేనే కదా టీకే, నువ్వు వెళ్ళి చీర కట్టుకో, టైం లేదు. నువ్వు కట్టుకోను అంటే చెప్పు, నేనే కడతా అని కన్ను కొడతాడు. శ్రీ కోపంగా అవసరం లేదు అని చెప్పి ఆ చీర తీసుకుని వెళ్తుంది. రుద్ర నవ్వుకుంటాడు. ఇద్దరు రెడీ అయి ఆఫీస్కి వెళ్తారు. శ్రీకి కాస్త టెన్షన్గా ఉంటుంది. రుద్ర శ్రీ చేపట్టుకొని ధైర్యం చెప్తాడు. ఇద్దరు ఆఫీస్లోకి వెళ్తారు. అందరూ వెళ్ళి విష్ చేస్తారు. రుద్ర శ్రీకి అందరినీ పరిచయం చేసి క్యాబిన్లోకి తీసుకొస్తాడు. రుద్ర శ్రీకి ఇది నీ క్యాబిన్ అని చెప్పి వర్క్ ఏం చేయాలో చెప్తాడు. శ్రీ అన్నీ వింటూ ఉంటుంది. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి డోర్ కొడుతుంది. రుద్ర రమ్మన్నట్టు సైగ చేస్తాడు. ఆ అమ్మాయి వచ్చి ఇద్దరికి విష్ చేస్తుంది. శ్రీ, తను నీ పిఏ, పేరు స్వాతి, నీకు ఏ డౌట్స్ వచ్చినా తననే అడుగు, సరేనా అంటాడు. శ్రీ సరే అని తల ఊపుతుంది. ఓకే, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను మళ్ళీ వస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి అంటాడు రుద్ర. శ్రీ సరే అని తల ఊపుతుంది. రుద్ర వెళ్ళిపోతాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న శ్రీ రుద్ర వెళ్ళిపోగానే టేబుల్ మీద ఎక్కి కూర్చుని స్వాతికి హ్యాండ్ ఇచ్చి హాయ్, నా పేరు శ్రీ అని అంటుంది. స్వాతి షాక్ అయి అలాగే చూస్తూ ఉంది. శ్రీ మొహం మీద చిటిక వేసి హలో అంటుంది. స్వాతి తేరుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి I am Swathi madam అని అంటుంది. ఎందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నావు అంటుంది శ్రీ. అది మేడం. ఓ, మీ సార్ ఉన్నంత వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఇలా ఉన్నానేంటా అనే. స్వాతి అవును అని తలూపుతుంది. శ్రీ నవ్వి, చూడు స్వాతి, మనం ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. వాళ్ళు వెళ్ళిపోయాక మనం మనలా ఉంటే చాలు. నాకు నాలా ఉండడమే ఇష్టం. సరేలే, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని అడుగుతుంది. స్వాతి అయోమయంగా, మేడం మీరెక్కడా నేనెక్కడా, మీరు నాతో ఫ్రెండ్షిప్ చేయడం ఏంటి అని అంటుంది. శ్రీ పైకి లేచి స్వాతి భుజం మీద చెయ్యి వేసి, ఏ నీకు నేను నచ్చలేదా అని అంటుంది. అయ్యో మేడం, మీరు నాకు చాలా నచ్చారు, కానీ మీలాంటి గొప్ప వాళ్ళతో అని అంటూ ఉంటే, స్వాతి ఇంకాపు, నా దగ్గర చిన్న పెద్ద గురించి మాట్లాడుకు. Sorry madam. అయితే ఫ్రెండ్స్ అని చెయ్యిస్తుంది. స్వాతి నవ్వుతూ ఫ్రెండ్స్ మేడం అంటుంది. మేడం వర్క్ గురించి మీకు అని స్వాతి అంటుంటే, స్వాతి ఇప్పుడే ఫ్రెండ్స్ అయ్యాం, వర్క్ గురించి తర్వాత మాట్లాడదాంలే, ముందు నీ గురించి చెప్పు అని వర్క్ చేయకుండా స్వాతితో కబుర్లు చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళు చాలాసేపు మాట్లాడుతూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.